శ్రావణ శుక్రవార పౌర్ణమి పూజా కార్యక్రమం ప్రారంభం కాబోతున్నది. కావున వారందరూ కూడా అమ్మవారి యొక్క పూజలో పాల్గొనవలసిందిగా మనవి. పౌర్ణమి పూజ విశేషం. పౌర్ణమి చంద్రమానేన శ్రీ శ్రీ విశ్వాసనామ సంవత్సరే దక్షిణాయన శుక్రవార సమయే విశేష చంద్రగ్రహ దేవతానుకథ ప్రసాద్యర్థం శ్రీ దుర్గా భవాని వర సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణపతయే నమః. మహాగణపతి ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి నమః అని 21 సార్లు అనుకోవాలి. నమః సుధానిధే నమః, సదారాధ్యాయ నమః, సత్పతే నమః, సద్భుజితాయ నమః, జితేంద్రాయ నమః, జగద్యోనాయ నమః, జయచక్రవర్తకాయ నమః, వికత్రాణజాయ నమః, వీరాయ నమః, విశ్వేశాయ నమః, విదుషాంపతయ నమః, దోషకరాయ నమః, కృష్ణగురాయ నమః, కృష్ణపతాయ నమః, శిష్టపాలకాయ నమః, అష్టమతిభుజాయ నమః, అనంతాయ నమః, కష్టతారకాయ నమః, స్వప్రకాశకాయ నమః, ప్రకాశాత్మనే నమః, విచరాయ నమః, దేవభోజనాయ నమః, కళాధరాయ నమః, కాలహేతవే నమః, కామకృతే నమః, కామదాయకాయ నమః, మృత్యు సంహారకాయ నమః, మర్త్యాయ నమః, నిత్యానుష్ఠానాయ నమః, క్షపాకరాయ నమః, క్షీణపాపాయ నమః, క్షయవృత్తి సమన్వితాయ నమః, జయవాత్రకాయ నమః, శశినే నమః, శుభ్రాయ నమః, జయనే నమః, జయఫలప్రదాయ నమః, సుధామయాయ నమః, సురస్వామినే నమః, భక్తాన్విషదాయకాయ నమః, భుక్తిదాయ నమః, ముక్తిదాయ నమః, భద్రాయ నమః, భక్తదారిద్ర్యభంజనాయ నమః, సామగానప్రియాయ నమః, సర్వరక్షకాయ నమః, సాగరోద్భవాయ నమః, భయాకృతే నమః, నిష్పత్నాయ నమః, నిరాహారాయ నమః, నిరామయాయ నమః, భూక్షాచారితాయ నమః, భవ్యాయ నమః, భువన ప్రతిపాలకాయ నమః, సకాలాచారాయ నమః, సౌమ్యజనకాయ నమః, సాధుపాదాయ నమః, విభుజాయ నమః, ద్విజపూజితాయ నమః, ఔందంబరగవాసాయ నమః, ఉదారాధాయ నమః, రోహిణీపతయ నమః, విద్యోదయాయ నమః, మునిస్తుతాయ నమః, నిత్యానందవరప్రదాయ నమః, సకలారాధనకరాయ శ్రీం బుద్ధిలక్ష్మీ నమః, శ్రీం వరలక్ష్మీ నమః, శ్రీం సౌభాగ్యలక్ష్మీ నమః, ఓం శ్రీం వసోలక్ష్మీ నమః, శ్రీం కావ్యలక్ష్మీ నమః, శ్రీం గానలక్ష్మీ నమః, ఓం శ్రీం శృంగారలక్ష్మీ నమః, ఓం శ్రీం ధనలక్ష్మీ నమః, శ్రీం ధరాలక్ష్మీ నమః, శ్రీం అక్షయ ఐశ్వర్యలక్ష్మీ నమః, ఓం గృహలక్ష్మీ నమః, ఓం లక్ష్మీ నమో నిత్యలక్ష్మీ నమో సత్యలక్ష్మీ నమో హంసలక్ష్మీ నమో గోలోకలక్ష్మీ నమో ఓం శక్తిలక్ష్మీ నమో ఓం మహాలక్ష్మీ నమో భక్తిలక్ష్మీ నమో ఆదిలక్ష్మీ నమో బ్రహ్మాండ లక్ష్మీ నమో శ్రీ శ్రీ మహాలక్ష్మీ నమో శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. లక్ష్మీ దేవతా పరిపూర్ణ పూజ అనుగ్రహత సిద్ధిరస్తు. అందరూ కూడా ఒకసారి మహాలక్ష్మి తలుచుకొని ఆ యొక్క మీరు పూజ చేసిన కుంకాన్ని ఒకసారి జరిగిన దేవకళామే ప్రభాకర్ దేమే తేజో దేమే మనోదేమే కళ్యాణ దేమే వాసుదేమే సత్యానందమయీ శ్రీ వాసుదేవ భవాని అనుగ్రహ కామితార్థము వీడేస్తు కల్పవల్లి శ్రీ దుర్గా భవాని మాకన్న తల్లి దుర్గా భవాని అనుగ్రహ దుర్గా భవాని అనుగ్రహ. ఓం నమ శివాయ. అందరూ ఓం నమ శివాయ. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, సర్వే నమః, వినాయకనే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణియే నమః, కట్వాంగినే నమః, విశ్వవల్లభాయ నమః, శ్రీవిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, సర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, సిద్ధికంఠాయ నమః, శివాప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపర్దినే నమః, కామారే నమః, అంధకాసుర సురసోదరాయ నమః, గంగాధరాయ నమః, లలాటాక్షాయ నమః, కాలకాలాయ నమః, కృపానిధే నమః, భీమాయ నమః, పరశుహస్తాయ నమః, మృగపాణియే నమః, జటాధరాయ నమః, కైలాసవాసినే నమః, కవచనే నమః, కఠోరాయ నమః, త్రిపురాంతకాయ నమః, వృషాంకాయ నమః, వృషాపరూఢాయ నమః, భస్మోత్తిగ్రహాయ నమః, సామప్రియాయ నమః, సర్వమయాయ నమః, త్రయమూర్తే నమః, ఈశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, సంసారలోచనాయ నమః, అభిషేక యజ్ఞాయ నమః, సోమాయ నమః, పంచవక్తాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతయ నమః, హిరణ్యరేతసే నమః, దుర్దర్శాయ నమః, గిరీశాయ నమః, గిరీశాయ నమః, నమః, భుజంగభూషణాయ నమః, భార్గాయ నమః, గిరిధన్యే నమః, గిరిప్రియాయ నమః, కృతివాసే నమః, పురారాధాయ నమః, భగవతే నమః, ప్రమదాధిపాయ నమః, మృత్యుంజయాయ నమః, సూక్ష్మతన్వే నమః, జగద్వామినే నమః, జగత్. స్టార్ట్ చేయండి అందరూ. మళ్ళా ఓం నమః శివాయ. ఓం ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మిత్రులందరూ కూడా నేను వచ్చి పలకరిస్తారు. లోపల శివుడు శివైక్యం అయిపోయినప్పుడు నిన్ను పట్టించుకునే నాదుడు ఎవడు ఉండడు. నీ పుణ్యం నీ వెంట నడుస్తుంది. కాలభైరవుడు ఆయన స్థితికి చేరుస్తాడు. అదే యమధర్మరాజు వస్తే అధో పాతాళానికి తీసుకెళ్తాడు. పుణ్యానికి దారి లాంటిది పౌర్ణమి. పౌర్ణమి రాత్రి మనందరం కూడా శివాలయం శాంతంగా కూర్చోండి. ఎవరు కళ్ళు తెరవకూడదు, చేతులు ఎడకూడదు. మీ శరీరంలో నడుస్తున్న శ్వాసను గమనిస్తూ ఉండండి. ఏం ఆలోచించినా వాటిని పట్టించుకోవద్దు. మీ శ్వాసను గమనిస్తూ ఉండండి. లోపల ఏం జరుగుతుందని పక్కన వారిని అడిగి తెలుసుకోకుండా మనకై మనమే తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అహం బ్రహ్మాస్మి. ఎవరు కళ్ళు తెరవకూడదు, చేతులు ఎడవకూడదు మాత్రమే శరీరం తేలికవుతూ ఉంటుంది. కొంతమందికి బరువు అవుతూ ఉంటుంది, కొంతమంది పైకి లేచి వెళ్ళిపోతున్నట్టు ఉంటారు, కొంతమంది భారం అయిపోయి చాలా లావు అయినట్టు ఉంటారు, కొంతమంది చాలా చిన్న పిల్లవాడు అయినట్టు ఉంటారు. ఏదేమైనా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరు కళ్ళు తెరవకూడదు. దయచేసి మీ అందరూ మీ యొక్క రెండు చేతులను బాగా రఫ్ చేసుకోండి. మీ రెండు చేతులను బాగా రఫ్ చేసుకోండి. బాగా వేడి పుట్టాలి. బాగా గట్టిగా బాగా రఫ్ చేసుకోవాలి. మీకోసం వర్షం ఆగింది. వాతావరణ శాఖ Dagadarthi లో ఈరోజు పూర్తి వర్షం చెప్తుంది. జై రామలింగేశ్వర స్వామికి, ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
సురారులమ్మ కడుపార రుచినమ్మ దండోనమ్మ నేలు తమ్మలమ్మ నమ్మలుండేమ్మ శ్రీ దుర్గా భవానమ్మ కృపా విచిత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి దుర్గా భవాని నారాయణి వరలక్ష్మి నమోస్తుతే. అనంతకోట అనంత కర్పూర నీరాజన దర్శయామి. చంద్రగ్రహ దేవతాభ్యో నమః. స్వరూపాయ శ్రీ దుర్గా రామలింగ స్వామి దేవతాభ్యో నమః. భక్తుల అఖండేశ్వరాభిత్యర్థం సకల కార్యం. జై దుర్గా రామలింగ స్వామి వారికి అందరు హారతి చూపించాయా?
జై.
అందరూ హారతి కళ్ళు అద్దుకోండి అమ్మా. అందరూ మీకే మీరు ప్రదర్శన చేయండి ఒకసారి. యాని కాంచ పాపాని జన్మాంతర్గతాని చ తాంతా ప్రశ్న పదే పదే పాపోహం పాపరోహం పాపాత్మా సంవహ త్రాహ్యం కృపయాదే శరణాగత శరణాస్తమే శరణమమ తస్మాత్ కారుణ్యభావన రక్ష రక్ష శ్రీ దుర్గా భవాని రామలింగేశ్వర సపరివార దేవతాభ్యో ఆత్మప్రదక్షిణ సాష్టాంగ నమస్కారం సమర్పయ నమస్కారం. ఏతత్ ఫలం సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం నమ శివాయ శివాయ నమః.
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 శివాయ నమః.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ శివాయ నమః. నమ శివాయ శివాయ నమః. నమ శివాయ శివాయ నమః. ఓం నమ శివాయ శివాయ నమః. ఓం శివాయ శివాయ నమః. శివాయ నమః. ఓం నమ శివాయ నమ శివాయ శివాయ నమః. ఓం నమ శివాయ శివాయ నమః. ఓం నమ శివాయ శివాయ నమః. శివాయ నమః. ఓం నమ శివాయ శివాయ నమః. రామలింగేశ్వర నమః శివాయ. హర హర భోలే నమః శివాయ.